వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పెంచాలి ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలను వెంటనే పోవడం. డౌన్ డౌన్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచలేని కూటమి ప్రభుత్వం. డౌన్ డౌన్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచలేని కూటమి ప్రభుత్వం. ఇంజనీరింగ్
చేయాలి 9 డివిజన్ల టెండర్లను రద్దు చేయాలి. 9 డివిజన్ల టెండర్లను రద్దు చేయాలి. ప్రైవేటీకరణను రద్దు చేయాలి. కాంట్రాక్టీకరణను రద్దు చేయాలి. కాంట్రాక్ట్ పద్ధతులు రద్దు చేయాలి. 9 డివిజన్ల పెంచిన టెండర్లను రద్దు చేయాలి. 9 డివిజన్లు పెంచిన టెండర్లను రద్దు చేయాలి. 9 డివిజన్లు పెంచిన టెండర్లను కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్
ఆ పనిని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తూ పిలిచిన టెండర్లను, ఆ పనిని కాంట్రాక్టర్కి ఇస్తూ పిలిచిన టెండర్లను అమలు చేయాలి. మున్సిపల్ కార్మికులకి సంక్షేమ పథకాలను అమలు చేయాలి. పని
పెంచాలి. ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు వెంటనే పెంచాలి. ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు వెంటనే అమలు చేయాలి. మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలను అమలు చేయాలి. మున్సిపల్ కార్మికులు.
రోజులుగా రాష్ట్రంలో పారిశుద్ధ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, మున్సిపాలిటీలో పనిచేసేటువంటి సిబ్బంది సమ్మెలో ఉన్నారు. మొత్తం వీధుల్లో, ఇళ్ల దగ్గర అంతా కూడా చెత్త మురికి పేరుకుపోయి ఉన్నా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఈరోజు ఈ నెల్లూరులోనే మంత్రి గారు స్వర్ణాంధ్ర స్వర్ణ భారత్ అంటూ పెద్ద సభ నేను చిల్డ్రన్స్ పార్క్ దగ్గర చూశాను, జరిపారు. ఒకవైపు మురికంతా పేరుకుపోతుంటే మున్సిపల్ కార్మికుల సమ్మెను పరిష్కరించకుండా స్వర్ణాంధ్ర స్వర్ణ భారత్ ఎవరు నిర్వహిస్తారు? ఈరోజు మొత్తం స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ జరగాలి అని అంటే మున్సిపల్ కార్మికులు అందులో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. ఈ మున్సిపల్ కార్మికుల సమస్యలు నిర్లక్ష్యం చేసి గత ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం కూడా బలపరిచింది. ఆ పోరాటం యొక్క ఫలితంగా మున్సిపల్ కార్మికులు సమ్మె చేసి జీవో నెంబర్ 36 సాధించుకున్నారు. వీళ్ళు మేము అధికారంలోకి వస్తే దాన్ని అమలు జరపే కాదు, అంతకన్నా ఎక్కువ బెనిఫిట్స్ మీకు ఇస్తామని ఆ రోజు వాగ్దానం చేశారు. వీళ్ళందరూ ఓట్లు ఆకర్షించుకున్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని విస్మరిస్తున్నారు, పక్కన పడేస్తున్నారు, చెత్తబుట్టలో పడేస్తున్నారు, వీళ్ళని కూడా చెత్తలాగా చూస్తున్నారు. ఇంతకన్నా దారుణం, అన్యాయం ఇంకోటి లేదు. ఎప్పటికైనా సరే ప్రభుత్వం జీవో నెంబర్ 36ని అమలు చేయడానికి కనీస వేతనాలు వాళ్ళు కోరుతున్న విధంగా ఈరోజు 27,000 రూపాయలు అనేది న్యాయమైనటువంటి కనీస వేతనం జీవో కూడా వచ్చింది. అలాగే పారిశుద్ధ కార్మికులకి కనీస వేతనాలు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే వాళ్ళకి బెనిఫిట్స్, పెన్షన్ లాంటి బెనిఫిట్స్ ఇవ్వాలి. ఒకవైపు గత ప్రభుత్వ హయాంలో వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయాలని అంటే చివరికి ప్రభుత్వం ఆప్కాస్ అని పెట్టి వీళ్ళందరినీ ఆప్కాస్ కింద పెట్టింది. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఆప్కాస్ అనేది ప్రభుత్వ సంస్థ, దాన్ని తీసి బయటికి తీసి మరలా కాంట్రాక్టర్ పంపుతూ ఉన్నారు. కాంట్రాక్టర్ల రాజ్యంలో దోపిడీ పెరిగిపోయి ఏది అమలు జరగదు. వాళ్ళకి వేతనాలు ఎవరు, ఇక్కడ పారిశుద్ధ్యం ఉండదు. 50 మందికి జీతాలు తీసుకుంటారు, 25 మందిని పెడతారు. ఈ రకంగా నిలువు దోపిడీ చేస్తారు, వాళ్ళు ఏ బాధ్యత ఉండదు. అందుకని కాంట్రాక్ట్ సిస్టమే పనికిరాదు. మున్సిపల్ ఇక్కడ పారిశుద్ధ్యానికి కానీ, ఇక్కడ మంచినీటి సరఫరాకు కానీ ఏదైనా సరే మొత్తం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా జరగాలంటే ఈ కార్మికులు ఉద్యోగులందరూ నేరుగా ప్రభుత్వ ఉద్యోగులుగానే పరిగణించి రెగ్యులరైజ్ చేస్తేనే మున్సిపల్ వ్యవస్థ సుస్థిరంగా ఉంటుంది, ప్రజల అభిమానాన్ని చూరగొంటారు. అందుకని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసినట్లుగా వెంటనే వాళ్ళ ఈ జీవోలను అమలు జరపాలి, ఈ కాంట్రాక్ట్ సిస్టమ్ రద్దు చేసి రెగ్యులరైజ్ చేయాలి. వెంటనే యూనియన్లను పిలిచి సామరస్యంగా ఈ సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తాం.
చదువుకుంటున్నారు. అక్కడ ప్రజలు ఏం చేయాలి? ప్రజలకు ఆరోగ్యకరమైన వాతావరణం కల్పించాలని అంటే తక్షణం ఈ సమ్మె న్యాయమైనటువంటి కోరికలను ఆమోదించి విరమింపజేస్తేనే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అమల్లోకి వస్తుంది. లేకపోతే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ డబ్బులు కరిగిపోతాయి, మురికి మాత్రం మిగులుద్ది. చివరికి ప్రభుత్వమే మురికి పట్టిపోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. అందుకని ఈరోజు ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి, 36 నెంబర్ జీవో గత ప్రభుత్వం తెచ్చింది. గత ప్రభుత్వంలో అదాని ఒప్పందాలను వీళ్ళు అమలు చేస్తున్నారు, విద్యుత్ ఛార్జీల పెంపుదలను అమలు చేస్తున్నారు, అలాగే ఇతర అనేక చదువు ప్రైవేటీకరణ అమలు చేస్తున్నారు, బడుల్ని కాలేజీని విభజించడాన్ని అమలు చేస్తున్నారు. ఆ గత ప్రభుత్వ హయాం.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉన్నారు. ఇంజనీరింగ్ కార్మికులు కానీ, అదేవిధంగా పారిశుద్ధ కార్మికులు, యావత్తు కార్మిక రంగం అంతా మున్సిపల్ వర్కర్ సమ్మెలో ఉన్నారు. ప్రధానంగా గత మంత్రిగా ఉన్నప్పుడు ఎవరైతే నారాయణ గారు 279 జీవో తీసుకొని వస్తే ఆ రోజు కార్మికులు 45 రోజులు పోరాడి ఆ జీవోని వెనక్కి నెట్టగలిగారు ఈ కార్పొరేషన్ పరిధిలో. ఇప్పుడు మరలా ప్రైవేటైజేషన్ కోసం ఒక వాటిని మోడల్గా చేసి దీన్ని మొత్తాన్ని ఆ విధంగా చేసేదానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందువల్ల వెంటనే ఆ జీవోని వెనక్కి తీసుకోవాలి. కాంట్రాక్ట్ సిస్టమ్ లేకుండా ఇప్పుడు వరకు కార్పొరేషన్ నుంచి కార్మికులకి ఏ విధంగా కార్పొరేషన్ జీతాలు ఇస్తుందో ఆ పద్ధతిలోనే ఇవ్వాలి. అందువల్ల ఈ 7 రోజులు చేసేటువంటి సమ్మె జయప్రదమవుతుంది. ఓ పక్క నెల్లూరు నగరం అంతా చెత్తతో నిండిపోయింది, దుర్వాసన అయినటువంటి వాసన వస్తుంది, అనేక వ్యాధులు వచ్చే పరిస్థితి ఉంది. వెంటనే కార్మికుల్ని పిలిచి చర్చలు జరిపి వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం మనం కృషి చేయాలి. గతంలో కూడా వాళ్ళ శాలరీలు ఇవ్వకపోతే మనం కోర్టుకు పోతే అప్పుడు శాలరీలు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. 2-3 నెలలు కూడా ఇవ్వకుండా ఉన్నటువంటి పరిస్థితులు. అందువల్ల రాబో కాలంలో ఇప్పటికైనా చర్చలు జరిపి ప్రభుత్వం వెంటనే వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం చేయాలని సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తాం.